హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు కేంద్రం కీలక నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించబోతుందన్న వార్తలు కొద్ది కాలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల సుదీర్ఘకాల డిమాండ్లను పరిష్కరిస్తూ కనీస పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచుతారనే ప్రచారం కూడా కొనసాగుతుంది. అయితే తాజాగా ఈ అంశంలో కీలక అప్డేట్ అయితే వచ్చింది. పార్లమెంటులో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఈ పండుగల సీజన్ చివరి నాటికి కనీస పెన్షన్ పెంచుతున్నారా, పార్లమెంటులో కేంద్రం ఏం చెప్పింది అనే వివరాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము పరిధిలోనే పెన్షనర్ల కనీస నెలవారీ పెన్షన్ అమౌంట్ పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నెలవారీ కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా ఉంది. అయితే కార్మిక సంఘాలు, పెన్షనర్లు, అసోసియేషన్లు, ప్రజాప్రతినిధులు ఈ కనీస పెన్షన్ను పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం సైతం తాజాగా ధృవీకరించింది. ఇక కనీస పెన్షన్ను పెంచాలంటూ ట్రేడ్ యూనియన్లు అలాగనే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి చాలా వినతులు వచ్చినట్లు తెలిపింది. ఇక తాజాగా ఈ విషయంపై పార్లమెంటు సభ్యులు పలు ప్రశ్నలు అడిగారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కనీస పెన్షన్ పెంపు ప్రభుత్వ పరిశీలనలో ఉందా? అదే నిజమైతే ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది? ఇక కార్పస్ ఫండ్లో తగినంత నిధులు అందుబాటులో ఉన్నప్పుడు, పేరుకుపైన క్లెయిమ్ చేయని నిధులు ఉన్నప్పుడు ఈపీఎఫ్ పెన్షన్ను పెంచడంలో ఉన్న అడ్డంకి ఏమిటి? రాబోయే పండుగ సీజన్ దృష్ట్యా ప్రభుత్వం నిర్ణయం వేగవంతం చేస్తుందా అని అడిగారు. ఇక ఈ విషయాలపై కేంద్రం స్పందించింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ప్రస్తుతం అందిస్తున్న వెయ్యి రూపాయల కనీస పెన్షన్ను పెంచాలని ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులతో సహా వివిధ భాగస్వామ్య వర్గాల నుంచి చాలా వినతులు వచ్చాయని కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది కాంట్రిబ్యూషన్ ప్రకారం బెనిఫిట్ అందించే ఒక సామాజిక భద్రతా పథకమని తెలిపారు. ఉద్యోగం కల్పించిన సంస్థ ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్లో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్లోకి వెళ్తుందన్నారు. వాటి ప్రకారమే అన్ని రకాల బెనిఫిట్స్ కూడా అందుతున్నాయన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ను వెయ్యి రూపాయలు అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఈ విషయాన్ని పరిశీలిస్తుందని తెలిపారు. పండుగ సీజన్కు ముందు పెన్షన్ పెంపు ఉంటుందనే విషయంపై ఎటువంటి క్లారిటీ లేదు. ప్రభుత్వం ఒక కాలక్రమానికి కట్టుబడి లేదు. కానీ కనీసం వెయ్యి రూపాయల పెన్షన్ను నిర్ధారించడానికి బడ్జెట్ మద్దతును అందిస్తూనే ఉందని పునరుద్ఘాటించింది.